mutton curry మన తెలంగాణలో ఒక స్టైల్లో ఉంటుంది, ఆంధ్రాలో ఒక స్టైల్, అలాగే రాయలసీమలో. అలాగే బీహార్లోని చంపారన్లో చేసే మటన్ ఉంటుంది చూసారు, మెత్తగా ఉడికిపోయి మసాలాల్లో సూపర్ ఉంటుందండి కర్రీ. ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ముందైతే నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 పెద్ద ఇలాచీలు, దాల్చిన చెక్క, జాజికాయ, ఇలాచి, మిరియాలు, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జీలకర్ర, సాజీరా వేసి బరకగా దంచుకొని పక్కనుంచుకోవాలి. హాఫ్ కేజీ శుభ్రంగా కడిగిన మటన్లోకి ఈ మసాలా పౌడరు, ఆనియన్స్ వేసి ఆనియన్స్లో నుంచి వాటర్ బాగా వచ్చి మటన్కి పట్టేలాగా మంచిగా పిసుకుతూ కలుపుకోండి. అలా అయితే కూరకి మంచి టేస్ట్ వస్తుందండి. తీసుకున్న మటన్కి సరిపోయన్ని ఆనియన్స్ వేసుకోండి. ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఆయిల్ తీసుకొని ముక్కలకు పట్టేలాగా బాగా కలిపి ఒక 2 అవర్స్ అయినా అలా మ్యారినేషన్ కోసం వదిలేయాలి. అప్పుడే మసాలాలన్నీ కూరకి మంచిగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లిని ఎలా ఉందో అలాగే వేసేయండి. చంపారన్ మటన్లో అలా వేస్తేనే టేస్టు. అలాగే 2-3 బిర్యానీ ఆకులు తుంపి వేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత 2 అవర్స్ మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న మటన్ వేసి ఈ ఆయిల్ అంతా ఆ మటన్కి కోట్ అయ్యేలాగా మంచిగా పైనుంచి కిందికి బాగా కలిపి జస్ట్ అలా వదిలేయండి హై ఫ్లేమ్ మీద, అంతే. ఈ కర్రీని మట్టి కుండలో వండితే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. కానీ నా దగ్గర మట్టి కుండ అవైలబుల్లో లేక నేను ఈ స్టీల్ పాత్రలో చేస్తున్నాను. పెట్టే కంటే ముందే ఒక మాట చెప్తున్నాను, ఈ కూరని డైరెక్ట్ ఫ్లేమ్ మీద కాకుండా పెనం పెట్టుకొని చేసుకోవాలి. అలా అయితేనే కూర మాడకుండా ఉంటుంది. ఇప్పుడు దమ్ పెట్టుకొని 10 మినిట్స్లో ఫ్లేమ్ మీద, 1 అవర్ హై ఫ్లేమ్ మీద కర్రీని ఉడకనివ్వాలి. 1 అవర్ తర్వాత ఓపెన్ చేసినా ఉడకలేదు, అందుకే ఇంకొక హాఫ్ అన్ అవర్ నేను లో ఫ్లేమ్లో ఉడకనిచ్చాను కర్రీని. మొత్తం నా కర్రీ ఉడకడానికి అయితే 1.5 అవర్ పట్టిందండి లో ఫ్లేమ్లో. కొంచెం కూడా వాటర్ పోయకున్నా కూడా దమ్ పెడితేనే మంచిగా మెత్తగా లోపల దాకా మసాలా పట్టి చాలా జ్యూసీగా ఉందండి మటన్ అయితే. నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.